ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నాకు మొన్న ఫోన్ చేసి చెప్పిండు అన్న నాకు అంతే, ఇంకేడున్నాడో నాకు తెలియదు. పోదాం.
సరేపా, అదే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం. అలా కోపం వస్తుంది అంటే నన్ను పిచ్చిదాన్ని లాగా దింపుతున్నారు అలా మణిపాల్ చుట్టూ.
ఉన్నాయిగా అమ్మ,
సార్ ఇక్కడే ఉన్నాడు కదా, చిన్న సార్.
నీ వల్ల నాకు కొట్టిందన్న అమ్మ, రోడ్డు మీద కొట్టి తీసుకుని వచ్చింది.
ఇది అన్నది మా అన్న.
ఏ అన్నది? అరే నెట్టుతున్నావు ఎందుకు? బయట రోడ్డు మీద నిల్చొని మాట్లాడాలా? ఆ పిల్లల ఏంటి, ఆ మగ పిల్లల తాగుడేంది? అదే ఎక్కడ తీసుకున్నావు ఆఫీస్? నాకు చూపించు పద.
అవన్నీ నీకు ఎందుకమ్మా ఇప్పుడు?
నాకెందుకు కాకుండా ఇంకోవరికి రా.
నీకు నేను దండం పెడతా అమ్మా, నువ్వు ఇంకా వాడకు.
నిన్ను నేను వదలరా, దయ్యమే పిసుకుతారా నిన్ను, వదలరా నిన్ను.
ఎందుకట్లా? ఆవు అమ్మా, అమ్మాయి ఇగో మమ్మీ, నువ్వు టార్చర్ గిర్చర్ ఏం చేయకు, నా బతుకు నరకం.
నన్ను అమ్మాయిని ఉంచుకోను వస్తుందా?
నేను చెప్పిన నాకు సెట్ అయితే లేదంటే ఆ పిల్ల నా మీద ప్రేమ ఊహించుకొని నాకు AJJU కావాలి AJJU కావాలంటే AJJU ఎందుకు వస్తాడు? అయిపోయింది కదా మా గతం గతం గతి హాగా.
నీ పగల కొట్టి నీ కళ్ళ ముందే పగల కొడదామని తీసుకొని వచ్చిన.
అబ్బా, ఎందుకు పగల కొడతావు?
నువ్వు వదులు,
అబ్బా, కానీ అమ్మా నిన్ను
నువ్వు వస్తావా? నేను పగల కొట్టినా.
నేనే బాధ పడతా, నేను నా తలకాయ పాలొట్టాలా నన్నే?
అన్న ఇరిగిందన్న.
నీ వల్ల పండు వల్ల నేను ఇద్దరు టార్చర్, నేనే చచ్చిపోతా, చచ్చిపోమంటే చచ్చిపోతా నేను. దేవుడి మీద ఒట్టే చెప్తాను, నువ్వు వస్తావా నేను చచ్చిపోవాలా, రెండే మాట.
నువ్వు సడన్గా ఆపే అనుకు, ఆపే అంటే నాకు పిచ్చి పిచ్చిగా చచ్చిపోతా, నేను ముందే చెప్తున్నా. నీ అమ్మ చచ్చిపోతే అన్నాడు చూసుకుంటాడు.
బయట 10 మంది అంటున్నారంట అన్న అమ్మకి.
నిన్ను చూసుకునేటోళ్ళు మస్తు మంది, అమ్మాయిలు ఎంతమంది లేరు, అమ్మాయిలు ఎంతమంది లేరు.
అమ్మా ఇది అమ్మాయి
మిస్టర్ మజ్ను.
ఏదో ఒకటి చేసుకుంటా, మనం ఇంటికి శుభ్రంగా ఉండి పోనా.
సరే రాజే, నీ ఇష్టం, నేను ఉంటానో చచ్చిపోతానో నాకు తెలియదు, నేనే ఎక్కడికైనా వెళ్ళిపోతావా?
చెప్పమ్మా, కోపం కోపంతో కొట్టొచ్చిన. అసలు అన్న ఏడున్నాడో నాకే తెలియదు.
నీకే తెలియాలి కదా ఎక్కడ ఉన్నావు.
ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నాకు మొన్న ఫోన్ చేసి చెప్పిండు అన్న నాకు అంతే, ఇంకేడున్నాడో నాకు తెలియదు. పోదాం.
సరేపా, అదే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం.
ఏ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఏంటో వాడు వాడా.
మన విల్లాలు ఉన్నాం కదా అమ్మ, ఆడ ఉండాల్సిందే. అన్న ఫోన్ చేస్తే వస్తుండే కదా అన్న.
ఫోన్ లిఫ్ట్ చేయట్లేదమ్మా నాది. ఫోన్ చేయకనే కదా నేను మళ్ళీ వచ్చింది మీ దగ్గరికి.
ఇంత పెద్ద బిల్డింగ్ అంట, ఎవరో ఫ్రెండ్ అంటమ్మా.
సరేరా, వాడు ఉన్నాడా లేదా ముందైతే చూద్దాం ఫస్ట్. ఇలా కోపం వస్తుంది అంటే నన్ను పిచ్చిదాన్ని లాగా దింపుతున్నారు అమ్మాయి మణిపల్లి చుట్టూ.
ఇప్పుడు నేను తీసుకొని వచ్చా, నన్ను తిట్టాడు అన్న.
ఏది ఏది ఎక్కడ?
ఏమో అన్నకి ఒకసారి డోర్ కొడదావా? నడు అమ్మ పోదాం నడు.
ఏది రూమ్ ఏది?
ఇదే అనుకుంటా.
కొట్టు బెల్లు.
నేను
ఎవరో ఇల్లు ఫ్రెండ్ మనం.
చెప్పులు ఇన్నిగానే ఉన్నాయి కదా అమ్మ.
సార్ ఇక్కడే ఉన్నాడు కదా, చిన్న సార్.
ఎవరమ్మా రావా?
శంకర్ ఇక్కడే ఉన్నాడు కదా. శంకర్ అనేది
నీ వల్ల నన్ను కొట్టిందన్న అమ్మ, రోడ్డు మీద కొట్టి తీసుకుని వచ్చింది.
ఈడికి ఎందుకు వచ్చావు?
ఇక్కడ ఇదో
ఇది అన్నది మా అన్న
ఏ అన్నది అరే నెట్టుతున్నావు ఎందుకు? బయట రోడ్డు మీద నిల్చొని మాట్లాడాలా?
రిషికేష్ అన్నది. ఇంటికి వచ్చిన నువ్వు ఈడ ఏం అరవక్క, మా అన్న ముంగలు ఇజ్జత్ పోతుంది. అన్న లేడు కానీ బయటికి వెళ్ళిపోయాడు.
బయటికి వెళ్తే నాన్న
తలిపేపో తలిపేపో తలిపేవే, నీ కొట్టుడు చల్లగుండా.
తిట్టి కొట్టి వచ్చింది అన్న జర కోసం. నువ్వు ఎందుకన్నా దాక్కుంటున్నావు?
నువ్వు సైదాబాద్ పంపిన కానీ నువ్వు మళ్ళీ ఎందుకు వస్తున్నావు?
సైదాబాద్ పోయినావు. నేను నాకు నువ్వు అక్కడ లేవని ఫోన్ చేస్తాను. నేను ఎవరికో ఫోన్ చేస్తే అమ్మ 2 రోజుల నుంచి రావట్లే, అజయ్ అన్న లేడు, సామాన్లన్నీ తీసుకొని పోయినావు అంటే ఏం లేదంట.
ఎట్లా మాట్లాడతానేందమ్మా?
నాకు ఇది ఒకటి దొరికింది, దీన్ని తీసుకొని వచ్చిన. ఆ పిల్లల ఏంటి, ఆ మగ పిల్లల తాగుడేంది, అదే ఎవరు అదని అందరు
ఎవరున్నారే?
అన్న వాళ్ళు అన్నారు నన్ను ఫోన్లు ఎత్తలేవంట, ఎక్కడ దొంగతనం
ఉన్నారు.
ఆ విల్లాకి ఇంకా టైం ఉంది, ఇంకో 3 డేస్ ఇంకా టైం ఉంది.
వచ్చిందంట.
అంటే సామాన్లు ఏమి లేవు, ఖాళీ చేయించావా అది?
సామాన్ ఖాళీ చేయించేసిన, అది ఏడ పెట్టాలో ఆడ పెట్టించేసిన. వేరే ఆఫీస్ తీసుకున్నా నేను, ఆ వేరే ఆఫీస్ తీసుకున్న ఆఫీస్లో పెట్టించాను సామాన్లని.
నువ్వెక్కడున్నావు మరి?
కానీ ఒక్కనే ఉన్నా కానీ చెప్పి అన్న దగ్గర ఉన్నా కాసేపు, కొంచెం పని ఉంది.
ఎక్కడ తీసుకున్నావు ఆఫీస్? నాకు చూపించు పద.
అవన్నీ నీకు ఎందుకమ్మా ఇప్పుడు?
నాకెందుకు కాకుండా ఇంకోవరికి రా,
ఏం చేయాలి ఇప్పుడు నేను చెప్పు, నీకు అర్థమవుతుంది?
నేను వస్తా ఆఫీస్కి.
అరవకమ్మా, ఇప్పుడు ఏం చేయాలి? నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా?
ఏం చేయాలి?
ఏంది నన్ను నమ్ముకొని ఒక 10 మంది ఉన్నారు, ఏం చేయాలి ఇప్పుడు?
ఏంటిది ఏం చేయాలి?
ఆఫీస్ తీసేసేయాలా?
తీసేయమని చెప్పినా కదా నేను.
ఎందుకు తీసేసా అమ్మా?
అరే తీసేయరా బాబు, నీకు దండం పెడతా, తీసేయి.
నీకు నేను దండం పెడతా అమ్మా, నువ్వు ఇంకా వాడకు.
నిన్ను నేను వదలరా, దయ్యమే పిసుకుతారా నిన్ను, వదలరా నిన్ను.
ఎందుకట్లా
చేస్తున్నావు నువ్వు?
కాదు ఏంది మీరిద్దరు జోగడు బాగడు మంచిగా ఉన్నారు ఇద్దరు.
ఏ నువ్వు అమ్మ నేను మజాగా ఆడతా, చాలా సీరియస్ చెప్తున్నాడు.
అసలు ఎవరెవరు ఉంటారు ఈ రూమ్ ఓవర్ది, ఇది ఏంటిది
మనం కాదమ్మా.
మనం కాదమ్మా.
అంతా హై క్లాస్గా ఉంది నీకు. అంద మరి ఎవరన్నా అమ్మాయిని ఉంచుకొని
అమ్మా ఇది ఆవు అమ్మా, అమ్మాయి ఎవ్వరు లేరు ఇట్లా, ఎవ్వరు లేరు.
ఈడెవరమ్మా?
ఇది నా ఇల్లు కాదు, అభిషేక్ అని ఒక అన్న ఉంటాడు, ఆ అన్న ఇల్లు.
సరే ఏ అన్న అయితే నాకేంట్రా బాబు.
అరే నేను ఆఫీస్ షిఫ్ట్ చేసినా కదా, ఆడ ఇంట్లో సామాన్లు చదువుతుర్రు, నాకు చిరాకు లేచి అన్నింటికి వచ్చినా. నేను దీనికి ఏం చెప్పినా, నాకు ఆకలి అవుతుందా, ఫ్రై అది కీమా రైస్ చేయి, కీమా రైస్ చెయ్యే నాకు పంపి అంటే అది ఈ అడ్రస్
నువ్వు 2 రోజుల నుంచి పోవట్లేదంట ఆఫీస్కి.
అన్న నేను చేస్తుంటే అమ్మ వచ్చింది, నువ్వు అడిగింది ఫస్ట్, మన మెల్లగా అడిగింది.
పంపింది. అడిగినప్పుడు నాకు తెలియదు అన్నది కదా.
2 పడ్డాయి దానికి, 2 పడితేనే తీసుకొని వచ్చింది. ఉత్తగా వస్తుందా?
ఇగో మమ్మీ నువ్వు టార్చర్ గిర్చర్ ఏం చేయకు, నా బతుకు అర్థం. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏంది ఆ పండు వల్ల ఇప్పుడు నా లైఫ్ మళ్ళీ ఊడిసిపోతుంది అంటావా?
అరే అటు ఆ పిల్ల వల్ల ఇటు ఇది నాకు ఇది ఏందిరా ఈ టార్చర్ మీ ఇద్దరితో, నువ్వే చెప్పు.
ఆమె ఏం చేస్తుందమ్మా? అన్నేం చేస్తున్నా? ఆమె కట్టుకుంది ఆమె ఆమె అంటుంది.
అన్నే నువ్వు అన్నేం చేస్తున్నాడు ఆ పిల్లనే మాట్లాడి. మొన్న చూసినావా ఏదో దాగి హాస్పిటల్ అది పోయిందో, మొన్న నైట్ 1:30 పోయి కలిసింది ఆ పిల్లని.
అమ్మా ఆ పిల్ల తీట అర్థమవుతుందా?
నేను
ఇప్పుడు నేను చెప్పిన నాకు సెట్ అయితే లేదంటే ఆ పిల్ల నా మీద ప్రేమ ఊహించుకొని నాకు AJJU కావాలి AJJU కావాలి అంటే AJJU ఎందుకు వస్తాడు? అయిపోయింది కదా మా గతం గతం గతి హాగా.
మరి ఇవన్నీ ఎందుకు రా పాప వదలలేను, మీ ఇద్దరి మధ్య నేనే చచ్చిపోతారా ఇక.
అమ్మ నువ్వు ఏడికి పోదామంటుంది, కాళ్ళు పట్టుకుంటా. మనం ఎందుకు ఇట్లా చేస్తున్నావు, టార్చర్ చేస్తున్నా, బతకబుద్ధి అయితే చచ్చిపోతా నేను. ఇక నీకు చెప్తున్నా నేను.
నేనే చచ్చిపోతా నీ వల్ల, పండు వల్ల మీ ఇద్దరి మధ్యలో నేనే చచ్చిపోతా.
నీకేమైందమ్మా? బాగానే ఉంది.
మణికొండ చుట్టూ నన్ను దింపుతున్నారు కదా వారం రోజుల నుంచి.
అసలు ఇప్పుడు నీ బాధ ఏంది? ప్రశాంతంగా ఆడ కూర్చొని అదేదో మొగలు రేకులు సీరియల్ చూసుకుంటూ కూర్చుంటావు, ఇప్పుడు ఎందుకు?
నేను సీరియళ్ళు అవి ఇవి చూసే ఆడామని కాదు, అర్థమైందా?
నా వీడియోలు చూసుకుంటూ కూర్చుంటుంది మేడం.
నేను ఏ
ఏమైతుంది ఇక పండు ఏం అప్లోడ్ చేసింది, అజ్జుగాడు ఏంది, మౌనికక్క ఇదే కదా.
చూస్తున్నా ఎట్లా ఎట్లా చేస్తున్నా యాక్షన్లు.
ఎట్లా చేసుడు ఏంది మళ్ళా?
నేను ఒక్క వీడియోలో ఏమైనా చేసిండమ్మా? ఆమె తాళం కట్టుకుంది, ఏమేమో చేస్తే ఈయనేం చేస్తాడు?
ఇది ఏంది?
ఇది ఇది నీది ఇది పట్టుకొచ్చిన, ఇది ఒక ఆస్తిని ఇది అక్కడ ఉంచుకున్న పాత విల్లాలో, ఇది దీన్ని పగలగొట్టి నీ కళ్ళ ముందే పగల కొడదామని తీసుకొని వచ్చిన.
పగలగొట్టేస్తుందంట అమ్మ.
అమ్మా
అమ్మ వదులమ్మా.
నేను వదిలే,
ఆగు, సరే ఇరిగిపోతా ఇరిగిపోతా, ఆగు, నువ్వు వదిలేదు, ఆగు ఆగు, ఇరి ఎందుకు మూడు ముక్కలు చేస్తావు?
నేను దీన్ని ఇప్పుడు మూడు ముక్కలు చేసి మూడు ముక్కలు చేస్తా.
అమ్మ ఇది ఎంత కష్టపడితే వస్తుంది తెలుసా?
అమ్మా
వాడికి కావాలా నీ కష్టం? వదిలే వదిలే, నువ్వు వదిలే అంటే
అమ్మ మజాక్ ఆడకుమ్మా, మా ప్లీజ్ అమ్మా,
ఎందుకు చేసినావే
నువ్వు వస్తావా దీన్ని పగలగొట్టనా?
మా ప్లీజ్ అమ్మా.
నువ్వు వస్తావా దీన్ని పగలగొట్టనా?
నేనేం చేశా అంటే నేనేం చేశారా
అమ్మా?
అమ్మ అమ్మ ఇది
నా మీద
ఇరిగిపోతుందమ్మా.
చేపించుకుంటే రాదమ్మా, ఇది బిరుదు, అర్థమవుతుందా?
సరే ఏ బిరుదు రోజు పెద్ద పెద్ద బిరుదులు తీసుకొస్తున్నావు నాకు.
ఓ పెద్ద, సరే నా వరకు నా అమ్మ, ఆగు, ఇది నువ్వు అట్లా పట్టుకో, కావు నువ్వు పట్టుకో, ఆగు నువ్వు అది
కానీ పట్టు, అన్ని పట్టు. అరే పగల కొడుతుంటే ఎట్లా పట్టుకుంటే ఏందిరా బాయ్? జరుగు, వదులు,
అరే అమ్మా నువ్వు పగలు ఎందుకు కొడతావు అమ్మా?
నువ్వు వదులు,
అమ్మ మజాక్ అవుతుందా? లే
నువ్వు వదులు, వదులు దాన్ని.
అమ్మా
నా చెయ్యి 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 పోతుంది.
ఎందుకు పగల కొడుతావు మరి? ఎందుకు పగల కొడుతావు?
నువ్వు వదులు, నువ్వు వదులు,
అబ్బా కానీ మజాక్ ఆడ అమ్మా నిన్ను
నువ్వు వస్తావా నేను పగల కొట్టినా?
చేసుకుని ఆగు.
వస్తావా పగల కొట్టనా? రెండే.
ఇప్పుడు వచ్చి ఏం చేయాలమ్మా?
నాతో వస్తావా పగల కొట్టను?
నడు వస్తాం వస్తాం అమ్మ, వస్తాం
అమ్మా
బా నడు
నడు.
అబ్బా ప్లీజ్ అమ్మా,
పదా. నువ్వు
అన్న వచ్చి కీసులు ఇయ్యాలమ్మా అన్నకి.
అమ్మా అమ్మా
ఏ అన్నతో నాకు సంబంధం, పిలువు అన్నని మాట్లాడతా.
ఏ చెప్తే
లేడా అన్న?
ఏం ఏమ్రా ఏం ఏం నడు.
ఇవన్నీ తమాషాలు ఏం చేస్తావు? నేనే బాధ కొడతా, నేను నా తలకాయ పాలొట్టాలా
అన్నా
అన్న ఇరిగిందన్నా.
నన్నే
టక్కన సౌండ్ వచ్చిందన్న.
ఈ ఊరిలో తమాషా చేస్తా లేదు
ఇరిగింది. అగో అయ్యో అయ్యో ఇరిగింది చూడు.
ఇవని
ఎగరడం కాదు, మూడు ముక్కలు చేస్తాను ఇప్పుడు దాన్ని.
ఎందుకు చేస్తావమ్మా?
బా నువ్వు బా, నువ్వు దాని వెనకాల నువ్వు వద్దు, నువ్వు వద్దు.
దాని వెనకాల ఎందుకు పడుతున్నావు? అమ్మా నీకు అర్థమవుతుందా? నీ దండ, నీ కాలు పట్టుకుంటా, నీ కాలు పట్టుకుంటా.
నేను నువ్వు నా కాళ్ళు మొక్కడం కాదు, నేను ఒక మాట చెప్పనా? నీ వల్ల పండు వల్ల నేను ఇద్దరు టార్చర్, నేనే చచ్చిపోతా. చచ్చిపోమంటే చచ్చిపోతా నేను. చెప్పండి. ఆ పిల్ల చూస్తే ఆ పిల్ల తాళి తీయదు, నువ్వు ఆ పిల్లని పెళ్లి చేసుకో.
ఏందమ్మా నేను అసలు YouTube మానేసిన, ఇంకేం చేయాలి?
నాతో బా
ఏంది తమ్మా ఏం గుడ్లు పెట్టా ఏం పోరా నాకు నా సంత ఇంకా నన్ను చూసుకోనికే గుద్దకి 23 సంవత్సరాలు వచ్చినా నేను బతుకుతా.
చిన్నపిల్లగాడు మరి పెళ్లి చేస్తా పో.
పెళ్ళా నా బొంగుల పెళ్ళి, ఇక పెళ్లి చేసుకుని బాగుపడుతారు అందరిగా, నేను బాగుపడతా చాలు.
పెళ్లి చేస్తా, పెళ్లి చేస్తా పా, పా పెళ్లి పా, పెళ్లి చేస్తా పా.
వద్దమ్మా. అమ్మ నువ్వు మజాక్ ఆడుతున్నావు, నవ్వుతున్నావు.
మజాకులు కాదు పా.
ఏ అమ్మా నాకు ఇగో
అరే రమ్మంటే
ఏడికి వస్తాడమ్మా?
నేను దేని దాన్ని గుద్దుకుంటా ముందే చెప్తా, సైట్లో ముందే చెప్తా.
సరే నేనే చచ్చిపోతా ఎక్కడన్నా. జరుగు, నేనే చచ్చిపోతా, వెళ్ళిపోతున్నా పో.
గివ్వే వద్దు అమ్మా, నువ్వు బయట గలీజ్ చెయ్యకమ్మా.
నేనే పోతా, నేనే పోతా, నేనే చచ్చిపోతా.
ఇది ఫ్లాట్ అమ్మా, అమ్మా ఇది
నీకు ఎవరేం చెప్పినారమ్మా ఇట్లా చేస్తున్నావు నువ్వు?
అమ్మ ఎవరికి చెప్తున్నారమ్మా?
నువ్వు వస్తావా నన్ను చచ్చిపో?
నేను నవ్వుతున్నావు, నేను మజాకులు ఆడుతున్నావు.
మజాకులు కాదు అమ్మతో, దేవుడి మీద ఒట్టే చెప్తాను. నువ్వు వస్తావా నేను చచ్చిపోవాలి, రెండే మాట.
ఇది ఒక అఫీషియల్ మంచి అపార్ట్మెంట్, గలీజ్ ఇజ్జత్ చేయకమ్మా.
నాకు ఎవరిదైతే
కంప్లైంట్ వెళ్తే అమ్మా ఆగు.
గోడ నేను కొట్టుకుంటా, నేనే కొట్టుకుంటా గోడకేసి, గోడకేసి నేనే కొట్టుకుంటా, నేనే కొట్టుకుంటా గోడకేసి,
అది మనది కాదమ్మా ఇల్లు. తాకుతుంది తాకుతుంది
ఎందుకంటే ఆగము
గోడకేసి నేనే కొట్టుకుంటా.
తాకిందమ్మా
అర్థమైందా?
తాగిందన్నా.
తాకింది.
నేనే కొట్టుకుంటాను. చూడజే, నా వల్ల కావట్లేదు, నేనే చచ్చిపోతా బయట. నేను నువ్వు రాకుంటే నా పరువు పోతుందిరా బయట, రోడ్ల మీద ఇంట్లో చుట్టాల ముఖం చూపించుకోలేకపోతున్నా నేను.
అమ్మా
అన్న ఏం తప్పు చేసినమ్మా? చుట్టాల మీద ముఖం చూపించుకోపోవడం అంటే.
ఒక నిమిషం, నేను ఒకటి చెప్తుంటా.
చెప్పు చెప్పు.
ఇప్పుడు సామాన్ షిఫ్ట్ అయిపోయాను, కొత్త ఫ్లాట్ కొత్త ఆఫీస్ తీసుకున్నా.
పోదాం పా, కొత్త పా.
నువ్వు ఆఫీస్కి రా. ఇక పండుగ నేను చెప్పేసా, పండు నా గురించి వీడియోలు ఏం చేయదు, ఆ పిల్ల నాకు సంబంధం లేదు, ఆ పిల్ల పిల్ల నాది అర్థమవుతుందా? నువ్వు సడన్గా ఆపే అనుకు, ఆపే అంటే నాకు పిచ్చి పిచ్చిగా చచ్చిపోతా. నేను ముందే చెప్తున్నా. యూట్యూబ్
చచ్చిపోతే చచ్చిపోయి ఎవరి కోసం?
చచ్చిపోతే నీకేం లాభం మరి? ఎందుకు మరి?
నువ్వు చచ్చిపోతావు, నేను చచ్చిపోతాం, ఆడి క్లోజ్.
అమ్మ నీకు ఒకటి అర్థమవుతుందా? ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నా, యూట్యూబ్ చేస్తున్నా వదిలే, అర్థమవుతుందా?
నాకేం అర్థం కావట్లేదు.
ఏ ఆ పండుగ ఫోన్ చేయరా, ఆ పండుగ ఫోన్ చేసి పిలిచేద్దాం.
పండగ ఫోన్ లిఫ్ట్ చేయలేదన్న, అమ్మ చేసింది.
ఏం
చేసిన ఆ పిల్ల ఫోను నీ ఆ పిల్లకి ఏమైనా తెలిసామంటే
డాడీ ఉన్నా మంచిగా ఉంటుండే అమ్మ, ఇట్లా చేస్తుండే టార్చర్.
నీ డాడీ ఎట్లా చచ్చిపోయింది కనుక నేను కూడా చచ్చిపోతా ప్రశాంతంగా.
ఏం మాట్లాడుతున్నావు? అన్ని తిక్క తిక్క మాట్లాడుతూ తెలివి ఉందా ఏమా?
నాకు నా వల్ల కావట్లేదు.
అమ్మా, నీకు ఒక వయసు వచ్చింది, ఏం మాట్లాడ? చచ్చిపోతే గిచ్చిపోతే ఎవరు చచ్చిపోతే ఎవరు లాభం? చెప్పు ఒక మాట, ఎవరైనా లాభం ఉందా?
అంతే, 4 రోజులు ఏడుస్తారు, ఊరుకుంటారు అంతే.
ఎందుకు ఏడుస్తారు? నీ అమ్మ చచ్చిపోతే అందరూ చూసుకుంటారు.
బయట 10 మంది అంటున్నారంట అన్న అమ్మకి.
నిన్ను చూసుకునేటోళ్ళు మస్తు మంది, అమ్మాయిలు ఎంతమంది లేరు, అమ్మాయిలు ఎంతమంది లేరు,
అమ్మా, ఇది అమ్మాయి.
మిస్టర్ మజ్ను.
అవు మస్తు మంది, మస్తు మంది గర్ల్ ఫ్రెండ్స్, అవు మస్తు కుప్పలు కుప్పలు ఉన్నారు నా మీద పడుతుంది అందగాని మస్తు అందంగా ఉంటుంది చూస్తారు.
అర్థమైందా? అదే ఇంత ఇంత రిచ్ దాంట్లో నువ్వు ఉన్నావంటే అంత ఏ ట్రెండ్ ఎంత రిచ్చో మాకేం తెలుస్తుంది.
అమ్మా, నీకు ఎవరిదమ్మా ఇది?
ఏ పై ఎవరితో నాకు వచ్చేది ఏమున్నది?
నాది కాదమ్మా, ఒక అన్నదమ్మా. ఎందుకు ఇట్లా చేస్తావు? అన్న వస్తే గలీజ్ ఉంటుంది.
మీరు అట్లా చేస్తే నేను పంపిస్తాను అన్న బయటికి నిన్ను.
నేను ఒక 2 రోజులు స్టే చేయడానికి వచ్చిన. ఎందుకు అంటే నాకు ఎడిటింగ్కి సిస్టమ్ ఆడ పీసీ వైఫై కనెక్టర్ లేదు. ఇక్కడ ఎడిటింగ్ ఉంది, నాకు ఎడిటింగ్ వర్క్ చేసుకోవాలి, అర్థమవుతుందా?
నువ్వు వీడియోలు కూడా చేస్తున్నావా?
వీడియోలు కాదు, వేరే వేరే ఎడిటింగ్లు ఉన్నాయి నాకు.
వేరే ఏం చేస్తున్నావు వేరే?
అర్థమవుతుందా? ఏయ్ ఆవి మాట్లాడుతున్నావా?
అదే చెప్తున్నా అన్న, అమ్మ రావాలి కానీ కూడా
కాదు నాన్న, నేను చెప్పే సీరియస్గా చెప్తున్నా.
అరే ఏమైనా పట్టుకొచ్చింది
అక్కడ పిల్లలు ఎంత తాగి బాటిల్స్ అవన్నీ ఆ ఓనర్స్కి కిరాయి ఎవరు కడతారు?
ఏయ్ వెళ్ళిపోమని అందరినీ. అమ్మా
అందరినీ వెళ్ళిపోమంటే ఏడికి
ఏంది నాన్న అంతా చెప్పు.
నేను ఓనర్తో మాట్లాడుకుంటా, అర్థమవుతుందా? నీకు ఓనర్ ఫోన్ చేయడు, ఇంకేమన్నా నన్ను అంటాడు.
నన్నెందుకు ఫోన్ చేస్తారు? నేను వచ్చి మాట్లాడి నాకెందుకు ఫోన్ చేస్తారు?
సరే
ఆ రెండు ఎవరు కట్టాలి ఏంటిది అట్లా? మరి ఖాళీ చేస్తున్నావు మొత్తం అందరిని పంపించి లాకేసుకోవాలి కదా నువ్వు.
అమ్మ, నేను ఏదో ఒకటి చేసుకుంటా అమ్మ, నువ్వు ఇంటికి శుభ్రంగా ఉండి చెప్పు నా గురించి.
సరే రాజే, నీ ఇష్టం, నేను ఉంటానో చచ్చిపోతానో నాకు తెలియదు. నేనే ఎక్కడికైనా వెళ్ళిపోతా. నా వల్ల కాదు, నా వల్ల కాదు.
గివే మాట్లాడొద్దు.
తానా నువ్వు అన్నా
దా అమ్మా,
వద్దు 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 వద్దులే, వద్దు నాన్న, వద్దు శంకర్, నేను పోతా, వద్దు
ఆగు ఆగు మాట్లాడు.
ఆగమ్మా.
వద్దు వద్దు.